పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా నోటీసులు జారీ చేసిన ఆర్టీఓ శ్రీలేఖపై చర్యలు తీసుకోవాలని విదసం కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు డిమాండ్ చేశారు. లీడర్ దినపత్రికలో ప్రచురించిన కథనాలపై నోటీసులు ఇచ్చిన ఆర్టీఓపై చర్యలు తీసుకోవాలని కోరుతూ దళిత, మహిళా, కార్మిక, వామపక్ష, మానవ, పౌర ప్రజా సంఘాల నేతలు కలెక్టరేట్లో జిల్లా ఉన్నత అధికారులకు వినతి పత్రం అందజేశారు. అనంతరం కలెక్టరేట్ ప్రాంగణంలో బూసి వెంకట్రావు మీడియాతో మాట్లాడారు. ఆర్డీఓ శ్రీలేఖ రాజ్యాంగ విరుద్ధంగా లీడర్ సంపాదకులు రమణమూర్తికి నోటీసులు ఇచ్చారన్నారు. కేవలం నోటీసులు జారీ చేయడమే కాకుండా బెదిరింపులకు పాల్పడ్డారని ఆరోపించారు. పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా వ్యవహరించిన ఆర్టీఓ శ్రీలేఖపై జిల్లా కలెక్టర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆర్డీఓపై చర్యలు తీసుకునే విషయంలో జాప్యం చేస్తే సహించేది లేదని వెంకట్రావు హెచ్చరించారు.
రాష్ట్రంలో దళితులు సాగులో కానీ నివాసంగా కానీ ఉంటున్నటువంటి ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటికి పట్టాలు ఇచ్చి రెగ్యులర్ చేయాల్సినటువంటి ప్రభుత్వాలు దానికి ల్యాండ్ పూలింగ్ అని, ఉడా అని, లేకపోతే ఇంకోటి అని ప్రతిపాదనలు పెడుతూ దానికి మళ్ళీ మధ్యలో కొంతమంది ఏజెంట్లని ప్రోత్సహించి వారి ఇన్సైడ్ ట్రేడింగ్ ద్వారా మా దగ్గర దొంగచాటుగా భూములు రాయించుకుని వినకపోతే మా మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి కేసులు పెట్టి పోలీస్ ఫోర్సులు పెట్టి మా భూమిలో సర్వే చేస్తుంటే నేనే లేకుండా ఇది రైతు భూమి కాదు, దీంట్లో ఏ దళితుడు లేడు, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి వెంటనే ఆ ప్రభుత్వ భూమిని పక్కా ల్యాండ్ బ్రోకర్గా ఉన్నటువంటి నడింపల్లి వెంకటరామరాజుకి దఖలపరిచాయి ఈ ప్రభుత్వాలు. గత ప్రభుత్వం అదే చేసింది. ఈ ప్రభుత్వంలో కూడా విచిత్రం ఏంటంటే 2016లో ఆనాడు మేము ఆ భూముల మీద పోరాటం చేస్తూ ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం పనికిమాలిన పని చేస్తుందని చెప్పి విజయసాయిరెడ్డి నా పక్కన నిలబడి ఉపన్యాసం చేసి మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ వెంకటరామరెడ్డిని భుజం మీద చేయేసి ఉడా ఆఫీసుకి తీసుకెళ్ళి ఆయన దగ్గరుండి ఈ పనికిమాలిన పని చేయించాడు. ఈవేళ గత ప్రభుత్వం చేసినటువంటి అవకతవకలు సరిదిద్దుతామని చెప్తున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం విజయసాయిరెడ్డి నేతృత్వంలో జరిగినటువంటి ఈ ముదపాక భూముల కుంభకోణంలో దళితులు పోరాడుతూ ఉంటే దానికి ప్రజా సంఘాలు, పత్రికలు సపోర్ట్ చేస్తూ ఉంటే వార్తలు రాసినటువంటి పత్రికని నేరస్తుడిగా చిత్రీకరించి నోటీసు జారీ చేయటం, ఆర్డీఓ గారి పేరు మీద నోటీసు వచ్చింది. నేనైతే ఒకటి ప్రకటించదలుచుకున్నాను. ఆర్డీఓ గారు కలెక్టర్కి, కలెక్టర్ గారు మంత్రి గారికి తెలియకుండా ఇలాంటి నోటీసులు ఇచ్చి ఉండరు. ఇది ప్రభుత్వమే పరోక్షంగా దళితుల మీద దాడి, అటు జర్నలిస్ట్ మీద తుపాకీ పెట్టి దళిత రైతులని, దళిత ఇళ్ళ స్థలాలు ఉన్న వాళ్ళని నాశనం చేయడం కోసం జరుగుతున్నటువంటి కుట్రగా మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే ఆ నోటీసుని ఉపసంహరించుకోవాలని ఇవాళ ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, జర్నలిస్టు సంఘాల తరఫున కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాం.